Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మెయిన్గా మనం మాట్లాడబోయే విషయం ఏంటంటే, pawan kalyan గారు నిన్న తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనం అయ్యింది. అక్కడ అంతా కూడా మంచిగా జరిగింది. అయితే ఇక్కడ వరకు ఒక ఎత్తు. యాక్చువల్లీ తిరుమల తిరుపతి దేవస్థానంలో దర్శన సమయంలో pawan kalyan గారి చేతిలో ఒక రెడ్ బుక్ అనేది ఉంది. ఆ రెడ్ బుక్ మీద మెయిన్ పేరుగా varahi declaration అని చెప్పి ఒక పేరు అయితే ఉంది. ధర్మో రక్షిత రక్షిత varahi declaration అని చెప్పి ఒక పెద్ద టైటిల్ అయితే ఉంది. ఇప్పుడు మీడియా మొత్తం కూడా ఇదే సెన్సేషన్ గా మారింది. అసలు ఈ రోజు అంటే అక్టోబర్ మూడో తారీఖున pawan kalyan గారు పెట్టబోయే జరపబోయే సభ ఏదైతే ఉందో, ధార్మిక సభ, సనాతన ధర్మం గురించి ధార్మిక సభ ఏదైతే ఉందో, తిరుపతిలో జరగబోయే సభ ఏదైతే ఉందో దాని గురించి మరి pawan kalyan గారు ఏం మాట్లాడాలనుకున్నారు, అసలు ఏ విషయాలు చెప్పాలనుకున్నారు, దాని మీద ఒక క్లారిటీ కోసం అయితే pawan kalyan గారు ఈ బుక్ ని ఆ రూపొందించారు అనేటట్టు అయితే కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. అందులో ఎంతవరకు ఏది నిజం ఏంటనేది అయితే మనకి ఇంకా క్లారిటీ తెలీదు. కానీ ఈ రోజు మెయిన్ గా చూసుకుంటే మీడియా మొత్తం కూడా సనాతన ధర్మం గురించి varahi declaration అనే ఈ పుస్తకాన్ని అయితే pawan kalyan గారి చేతితో పట్టుకోవడం అయితే జరిగింది. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా మీడియాలో ఒకటే చెప్తున్నారు, pawan kalyan ఆ ధర్మాన్ని రక్షించడానికి సనాతన ధర్మాన్ని, హిందూ దేవుళ్ళని, హిందూ దేవాలయాల్ని మెయిన్ గా ప్రతి ఒక్కటి కూడా సనాతన ధర్మం పోర్టు బోర్డు పెట్టే వరకు కూడా pawan kalyan నిద్రపోడు అనేటట్టయితే కొన్ని ఆ గట్టి ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. అంటే ఏంటంటే మనకు చూసుకుంటే హిందూ దేవాలయాలకు సంబంధించి సనాతన ధర్మం గురించి మనకి ఇండియాలో మెయిన్ గా చూసుకుంటే ఫస్ట్ మోడీ గారు వస్తారు. అంటే ఆ హిందూ దేవుళ్ళకి ఫస్ట్ ప్రియారిటీ కింద అన్ని కార్యక్రమాలు కూడా బాగా జరిగేటట్టు గట్టిగా బలంగా నిలబడేటట్టు అయితే మోడీ గారు వస్తారు. మోడీ గారి తర్వాత అంతకన్ అంత గట్టిగా నిలబడే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఉత్తరప్రదేశ్ సీఎం అయిన యోగి ఆదిత్యనాథ్ గారి గురించి చెప్తారు. కానీ సౌత్ లో అంటే మన ఆ సౌత్ ఇండియాలో అంటే మన సైడ్ అంటే ఇటు ఆంధ్ర కానీ, తెలంగాణ కానీ, కర్ణాటక కానీ, తమిళనాడు కానీ ఈ ఏరియాలో చూసుకుంటే సనాతన ధర్మం గురించి కానీ హిందూ దేవుళ్ళ గురించి గట్టిగా మాట్లాడే నాయకుడు కానీ ఇప్పుడు వరకు రాజకీయాల్లో ఒక్క మనిషి కూడా లేడు. అయితే ఇటు యాక్చువల్లీ సనాతన ధర్మం గురించి గతంలో ఎంతో మంది అయితే తమిళ ఇండస్ట్రీ నుంచి అయితే ఆ తమిళ డిప్యూటీ CM అయిన ఉదయనిధి స్టాలిన్ కానీ, లేకపోతే కొంతమంది సినిమా యాక్టర్లు కానీ, ప్రకాష్ రాజ్ కానీ చాలా మంది కూడా సనాతన ధర్మం గురించి హిందూ దేవుళ్ళ గురించి అయితే కొన్ని వ్యాఖ్యలు, కీలక వ్యాఖ్యలు చేయడం, అది కొంచెం దుమారం రేపడం అయితే జరిగింది. అయితే ఇలాంటివి మళ్ళీ కూడా జరగకూడదు. ప్రతి ఒక్కరు కూడా సనాతన ధర్మానికి ఒక వాల్యూ, విలువ అంటే ఇవ్వాలి. అంటే ఒక ఎగ్జాంపుల్ చూసుకుంటే ఇప్పుడు ఎవరు అయినా కూడా ముస్లిమ్స్ని కానీ, ముస్లిమ్స్ ఆచారాలు కానీ, అసలు ఇస్లామిక్ ఆచారాలు కానీ ఇవన్నీ కూడా ఎవరు కూడా వాళ్ళకి నచ్చినా నచ్చకపోయినా సరే వాళ్ళ పని వాళ్ళు చేసుకోవడం తప్పితే ముస్లిమ్స్ని కానీ ఈ ఇస్లామిక్ ఏదైతే మతం ఉందో ఈ మతాన్ని కానీ ఎవరు కూడా తప్పు పట్టడానికి లేకపోతే పల్లెత్తి మాట అనడానికి కూడా ఎవరు కూడా ధైర్యం చేయరు. అసలు పొరపాటును కూడా మాట్లాడడానికి కూడా ఇష్టపడరు. అంతే విధంగా ఇటు క్రిస్టియానిటీ మతం కూడా సేమ్ ఆల్మోస్ట్ అలాగే ఉంది. కాకపోతే ఏంటంటే అంత బలంగా లేదు. కానీ మత ప్రచారాలు ఎక్కువగా జరుగుతున్నాయంటే అది కేవలం క్రిస్టియానిటీలోనే ఎక్కువగా మత మార్పిడిలు, మత ప్రచారాలు ఎక్కువ జరుగుతున్నాయి. కానీ ఇటు చూసుకుంటే ఇస్లాంలో మత మార్పిడిలు ఉండవు, మత ప్రచారాలు ఉండవు. ఓన్లీ ఏంటంటే వాళ్ళకుండే రూల్స్ని చాలా పటిష్టంగా పాటించడం అయితే జరుగుతుంది. కానీ హిందూ ధర్మాలయాలకు వచ్చేటప్పటికి, అంటే హిందూ దేవాలయాలకి సనాతన ధర్మానికి వచ్చేటప్పటికి ఏంటంటే మెయిన్గా ప్రతి ఒక్కరు కూడా చులకనగా మాట్లాడడం, హేళన చేయడం, వెటకారంగా మాట్లాడడం అయితే మనం ఎప్పటి నుండో చూస్తున్నాం. అయితే దాని మీద pawan kalyan గారు సౌత్ ఇండియాలో చాలా స్ట్రాంగ్గా నిలబడ్డాడు. ఇప్పుడు మీడియా కథనాలు మొత్తం ఒకటే చెప్పుకున్నారు, మో మోడీ గారి తర్వాత యోగి ఆదిత్యనాథ్ అయితే, యోగి ఆదిత్యనాథ్ తర్వాత pawan kalyan గారు సౌత్ ఇండియాలో హిందూ ధర్మాన్ని కాపాడేది, సనాతన ధర్మానికి అడ్డంగా నిలబడిపోయే మనిషి ఎవరైనా ఉన్నారంటే అది pawan kalyan గారు మాత్రమేనట్టయితే మీడియా అంతా కూడా కథనాలు వినిపిస్తున్నాయి. అయితే ఈ రోజు జరగబోయే సభ ఏదైతే ఉందో, pawan kalyan గారు ధర్మో రక్షిత రక్షిత varahi declaration అనేది ఏదైతే ఉందో అది మెయిన్ గా మరి అందులో ఏ విషయాలు ఆయన రాసుకున్నారు, ఏ విషయాలు చెప్పాలనుకుంటున్నారు అనేది ఈ రోజు జరగబోయే మీటింగ్లు అయితే గట్టిగా ఆ తెలియజేసేటట్టయితే తెలుస్తుంది. అందులో మెయిన్ గా చూసుకుంటే pawan kalyan గారు అయితే మాత్రం సనాతన ధర్మం బోర్డు పెట్టి ఫైనల్ గా ఆ హిందూ దేవాలయాల్ని, హిందూ టెంపుల్ని ప్రతి ఒక్కదాన్ని కాపాడే విధంగా ఆయన అయితే చర్యలు తీసుకున్నారని మనం అయితే చెప్పొచ్చు. ఈ రోజు సనాతన ధర్మం అనేది ఒకటి నిలబడ్డది, దానికి గట్టిగా నిలబడ్డాడు ఎవరైనా ఉన్నారు అని అంటే అది కారణం pawan kalyan అని చెప్పుకోవాలి. కానీ ఈ రోజు సాయంత్రం మరి pawan kalyan గారి సభలో varahi declaration గురించి ఏం చెప్తారని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మీడియా అంతా కూడా దాని మీద ఇప్పుడు ఆ చాలా గట్టిగా అయితే కథనాలు వినిపిస్తున్నాయి.